హలో
హలో.
ఆ, preeti.
మ్మ్, శేఖర్ బా నాకు ఇందాక ఉదయ్ ఇలానే నార్మల్గా నాకు ఆ, నాకు శే- నాకు ఒకరు మెసేజ్ చేశారు, ఇలా వచ్చి మాట్లాడు అది ఇది అని చెప్పి. అది ఇది అంటే ఎవడు మెసేజ్ చేశాడు నీకు అసలు, నువ్వు ఎందుకు ఇందులో ఉంటున్నావు అని అంటే, మెసేజ్ ఓపెన్ చేసి చూపి ఉదయ్ ఇది ఫాలో అవ్వట్లేదు అక్క, ఉదయ్ వాడు ఎవడో కూడా తెలియదు బేసిక్ గా.
ఉమ్, ఉమ్.
సో చూడగానే నేను చూడగానే అరే వీడెందుకు మెసేజ్ చేశాడు చూడగానే శేఖర్
ఏ నంబర్ నుంచి వచ్చింది? నైన్ ట్రిపుల్ జీరోదా?
ఇన్స్టాగ్రామ్ ఇందులో కాదు, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశాడు.
ఓకే, వాడి ప్రొఫైల్ అంటనా?
ఆ, వాడి ప్రొఫ్ నేను చూసాను అక్క నా కల్లారా.
పంపించు ఒకసారి స్క్రీన్ షాట్.
నేను ఉదయ్ ఫోన్ లో నుంచి స్క్రీన్ రికార్డ్ చేసి నా దానిలో పంపించుకొని నీకు పంపిస్తా, ఓకేనా?
ఓకే. ఓ ఉదయ్తోనే ఉన్నావా?
ఉమ్. ఉమ్, ఉదయ్తోనే ఉన్నా.
ఓకే ఓకే. ఉమ్,
ఇందాకే చెప్ ఉదయ్కి ఉదయ్ ఫాలో అవ్వట్లే న్యూస్, వాళ్ళ డాడీ సర్జరీ ఉందని చెప్పాను కదా.
ఉమ్, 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 ఉమ్,
సో దాంట్లో దాంట్లో ఇది ఉన్నాడు ఉదయ్. ఉదయ్ న్యూస్ ఫాలో అవ్వట్లేదు, ఉదయ్ అసలు వాడు ఎవడో కూడా తెలియదు.
ఉమ్,
పిచ్చోడు ఉదయ్. నేను చూసి అరే పిచ్చోడా నీకు అర్థం నీకు తెలియదారా వీడెవడో, వీడేరా ఇప్పుడు మెయిన్ ఇది చేస్తుంది అంటే, అవునా నాకు తెలియదే, నాకు నిజంగా న్యూస్ లోకి రావాలి లేదు అంటే, పిచ్చోడా నువ్వేం రావు బట్ చెప్పు అంటే, ఆ, సర్లే అని చెప్పి నేను వాష్రూమ్కి వచ్చి ఇప్పుడు చెప్తున్నా అక్క నీకు.
ఉమ్. ఆ, ఏమడుగుతున్నాడంట?
మెసేజ్ చేశాడు హాయ్ ఉదయ్ అది ఇది అని చెప్పి. నేను స్క్రీన్ రికార్డ్ పంపిస్తాను వన్ అవర్ లో పక్కా, ఓకేనా?
ఓకే. అందరికీ మెసేజ్ అయితే అందరికీ చేస్తున్నాడు.
ఉమ్.
కాకపోతే వాట్సాప్ చేశాడు, అందరికీ వాట్సాప్ చేశాడు.
నాకైతే ఏం రాలే ఇప్పటి వరకు. నాకు వస్తే నేను డైరెక్ట్ అక్క, నీకు తెలుసు కదా.
<laughs> వాడు అసలు నిన్న సారీ చెప్పన్నాడు, సరే అని సారీ చెప్పినా అయినా వస్తున్నాడు అంటే వాడు చూడు ఎప్పుడు చేశాడంట.
ఉమ్. ఏ వాడిని డబ్బులు ఇప్పి డబ్బులు ఇప్పి ఆ, ఈ రోజే చేశాడు అక్క, ఈ రోజు నిన్ననో.
ఉమ్.
ఉమ్.
ఒక్కసారి పంపించవా కొంచెం? ఇప్పుడు ఇప్పటితో ఆ టాపిక్కే మాట్లాడుతున్నా.
పంపిస్తా, నేను నీకు పంపిస్తా.
ఆ, మళ్ళీ ఇది ఒకటి is
This is నా నాకైతే మెసేజ్ రాలేదు కానీ but that is not correct.
um,
ఇప్పుడు నీ నీ ఫ్రెండ్స్ అందరికి మెసేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అక్క?
ఉమ్.
నేను పంపిస్తా చూడక్క నీకు వన్ అవర్ లో.
అత- ఇప్పుడు అతని పర్సనల్ టార్గెట్ అంతా కూడా నేనే అది అండ్ అన్న అన్న చేయిస్తున్నాడు,
అవును, అసలు ఆయనకి ఏం సంబంధం?
రాజ్ రాజ్ చేపిస్తున్నాడు అని అంటున్నాడు. బట్ రాజు కూడా
అ- అదే అన్- కా- అదే అన్నాడు కాల్ ఉదయ్ ఉదయ్ ఇన్స్టాగ్రామ్ లో కాల్ చేశాడు. ఇన్స్టాగ్రామ్ కాల్ చేసి నీతో తరుణ్ మాట్లాడాలనుకుంటున్నాడు, ఆ, మా ఫ్యామిలీ జోలికి వస్తుంది తను అది ఇది అని చెప్పి అన్నాడు అంట.
ఎవ్వరేం రాలేదు.
నేను అన్నా అరే పిచ్చోడా నీకు అర్థం కావట్లేదా,
ఉమ్,
There is so many things that should come out, she's not taking any of it. See, ఇప్పుడు తప్పులు చేశారు అంటే అందరు చేశారు, తరుణ పడుకోలేదా అంతమందితో?
ఉమ్, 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 ఉమ్,
అదే అన్నా. See, everyone do mistakes.
ఉమ్,
మనం ఏం పై నుంచి దిగి రాలేదు, అందరం ఒకేలాగా పుట్టా. I told him the same thing.
um, ఉమ్,
కాదు నాన్న, అలా చేయడం తప్పు అంటే, లేదు నాకు భయం వేస్తుంది, న్యూస్ లో అది ఇది రావడం, మా ఇంట్లో వాళ్ళు చూస్తే అంత సీన్ అవుతుంది అంటే, నువ్వేం రావు, లైట్ తీసుకో.
ఉమ్. అంటే ఫిక్స్ ఫిక్స్ అయిపోయండి వెళ్ళిపోదామని శేఖర్ బాషా దగ్గరికి.
ఏ చీ కాదక్క, ఇప్పుడు నీకు చెప్తే ఇంకా రచ్చ అవుతుంది అని చెప్పి భయపడుతున్నాడు,
ఆ, ఎందుకు?
మళ్ళీ అదేమన్నా న్యూస్ లోకి వెళ్తదేమో అని చెప్పి. ఉదయ్ పేరు బేసిక్ ఉదయ్ ఉదయ్ పేరు రావాలని లేదంట
ఓకే, నేనెందుకు?
అంతే.
నాకు యాంటీగా చేస్తేనే నేను ఉమ్, ఉమ్,
నువ్వు కాదు, ఆ నేను అదే చెప్పా, రే పిచ్చోడా నీకు అర్థం కావట్లేదురా ఎర్రోడా, you're not understanding the thing here, what is happening. See, basic ఉదయ్కి scenario మొత్తం తెలియదు అక్క.
ఉమ్,
మొన్న వీడియో ఒకటి వచ్చింది కదా తరుణన్న ఇంకా మాల్వీది, అది కూడా ఉదయ్ చూడలే ఇప్పటి వరకు.
అవును. ఉమ్,
సో వాడికి ఏం తెలీదు.
ఉమ్,
అండ్ ఆయన కూడా ఏం చెప్పాడంటే, మేము మాట్లాడుకోవట్లేదు, we're not talking and I don't want to discuss this topic also anyone అని చెప్పి చెప్పాడు.
ఉమ్. అంటే ఏమని ఆమె గురించి ఏమైనా ఉంటే చెప్పమంటున్నాడా, లేకపోతే ఏమని అడుగుతున్నాడంట?
ఒకసారి నేను మళ్ళీ అడిగి నీకు కాల్ చేస్తాను,
అంటే చెప్పు ఇక్కడ ఉదయ్ నేను- నేనైతే ఆ, ఉదయ్ నేనైతే ఏం ట్రబుల్ చేయాలనుకోలే.
నా స్క్రీన్ రికార్డ్ పంపు. ఆహా, వాడికి తెలుసు అక్క, వాడికి తెలుసు.
ఆ,
నువ్వు నువ్వు నీ నుంచి ఇంకా వాళ్ళ నుంచి ఏం ట్రబుల్ ఉంటుందని అనుకోవట్లేదు ఉదయ్.
ఉమ్.
ఉదయ్ బాధ అంతా ఏంటంటే అనవసరంగా మీడియాలో పేరు వస్తే హైలైట్ అవుతాం కదా ఎందుకు అని చెప్పి అంతే బాధ.
ఆ, వాడికి హడావిడి, వాడికి హైలైట్ కిడ్డే వాడు. ఆ, మళ్ళీ ఎవరు చేస్తాడు ఏందాడు?
మారిపోయాడు వాడు.
ఇప్- ఇప్పుడు ఇప్పుడు అరే నేమంటా అంటే అఫేర్స్ గురించి కూడా ఇది కాదు, వదిలేయడం అన్నది మ్యాటర్. ఓకే, ariyana టాపిక్ అప్పుడు వీడున్నాడు, నా కోసం స్టాండ్ తీసుకున్నాడు.
అవును అవును అవును, నేను అదే చెప్తా, నేను అదే పిచ్చోడా ఉందే కదరా వెళ్ళింది, అంతా చేశారు ఎందుకు ఎందుకు బేసిక్ గా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో ఉదయ్ ఎలా అంటే he can't come anywhere అక్క.
మరి అప్పుడు మస్తాన్ అని అడిగితే లేడు కదా. ఆ,
అది సీన్.
సో అప్పుడు ఇప్పుడు అప్పుడు స్టాండ్ తీసుకున్నప్పుడైతే ఆ, మస్తాన్ టాపికే లేదు, మస్తాన్ పరిచయం కూడా లేదు. ఓకే, మరి మరి ఆ, మరి ఉమ్,
అసలు ఆ టాపిక్ తీయలే, ఆ టాపిక్ అసలు అతను మాట్లాడలేదు.
ఉమ్,
అతను వచ్చి తరుణన్న తరుణన్న నీతో మాట్లాడాలనుకుంటున్నాడు, ఒకసారి తరుణన్న కాల్ చేయని చెప్పి కాల్ చేశాడంట.
ఓకే, ఏ నెంబర్ అంటే నంబర్.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.